Tollywood నటుడు ఆది పినిశెట్టి ఈ నెలలో వరుసగా రెండు చిత్రాలతో ప్రేక్షకులను పలకరించడానికి సిద్ధమవుతున్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో balakrishna హీరోగా రూపొందిన akhanda two తాండవంలో ఆది ప్రధాన విలన్గా కనిపించనుండగా, ఆయన పోషించిన తాంత్రికుడి పాత్ర ఈ సీక్వెల్కు కీలక ఆకర్షణగా నిలుస్తుందని మేకర్స్ చెబుతున్నారు. డిసెంబర్ ఐదున ఈ యాక్షన్ ఎంటర్టైనర్ విడుదల కానుండగా, అదే వారం గ్యాప్లో ఆది హీరోగా నటించిన తదుపరి చిత్రం డ్రైవ్ డిసెంబర్ పన్నెండున థియేటర్లోకి రానుంది. మలయాళ దర్శకుడు జేనుస్ మహమ్మద్ తెరకెక్కించిన ఈ సినిమాను భవ్య క్రియేషన్స్ బ్యానర్ పై వి ఆనంద్ ప్రసాద్ నిర్మించారు. టీజర్ గురువారం రిలీజ్ కానుంది. ఒక వి చిత్రంతో తెరంగేట్రం చేసిన ఆది గుండెల్లో గోదారి, నిన్ను కోరి, మలుపు వంటి చిత్రాలతో నటుడిగా తనదైన గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ సరైనోడులో వైరం ధనుష్గా నటించిన విలన్గా కూడా ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆ తర్వాత రంగస్థలంలో కీలక పాత్రతో మరింత ప్రజాదరణ పొందిన ఆయన ఈసారి విలన్ హీరో ద్విపాత్రాభిప్రాయం లాంటి వరుస విడుదలతో తన నటన వైవిధ్యాన్ని మరోసారి నిరూపించే అవకాశం ఉందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ ఏడాది విడుదలైన శబ్దం ఆశించిన ఫలితం ఇవ్వకపోయినా ఇప్పుడు akhanda టూతో అది విలన్గా, డ్రైవ్తో హీరోగా తిరుగుబాటు చేస్తుండడంతో ఆయన కెరీర్కు ఈ రెండు సినిమాలు ఎలా కొత్త ఊపునిస్తాయనే ఆసక్తి పెరిగింది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.